నమస్కారం. మన సమాజంలో వివాహం తర్వాత చాలామంది స్త్రీలు తమ ఇంటి పేరును మార్చుకోవడం చూస్తుంటాం. ఇది ఒక సర్వసాధారణమైన ఆచారం. కానీ దీని వెనుక చరిత్ర, సంస్కృతి, చట్టపరమైన కారణాలు ఏమై ఉంటాయి? ఈ వీడియోలో వివాహమైన స్త్రీలు తమ ఇంటి పేరును ఎందుకు మార్చుకుంటారు అనే విషయంపై లోతుగా చర్చించుకుందాం. ఇది కేవలం సంప్రదాయమేనా లేక దీని వెనుక ఇంకా ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా? తెలుసుకుందాం. గతంలో, ముఖ్యంగా పాశ్చాత్య దేశాలలో, వివాహం అనేది ఒక రకమైన ఆస్తి బదిలీగా భావించేవారు. స్త్రీ తన తండ్రి సంరక్షణ నుండి భర్త సంరక్షణలోకి వెళ్లేది. ఇంటి పేరు మార్చుకోవడం అనేది భర్త ఆధీనంలోకి వెళ్లడానికి ప్రతీకగా ఉండేది. చారిత్రకంగా మహిళలకు స్వంత చట్టపరమైన గుర్తింపు చాలా తక్కువగా ఉండేది. భర్త ఇంటి పేరు తీసుకోవడం ద్వారా ఆమెకు కుటుంబంలో మరియు సమాజంలో ఒక గుర్తింపు లభించేది. ఈ పద్ధతి క్రమంగా ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్కృతులలో విస్తరించింది. కాలక్రమేణా దీని వెనుక ఉన్న కఠినమైన భావనలు తగ్గినప్పటికీ ఆచారం మాత్రం కొనసాగింది. ఇంటి పేరు మార్పు వెనుక అత్యంత సాధారణ కారణం సంస్కృతి మరియు సంప్రదాయం. వివాహం ద్వారా రెండు కుటుంబాలు ఒకటి అవుతాయి అనేదానికి ప్రతీకగా భార్య భర్త ఇంటి పేరును స్వీకరిస్తుంది. ఇది కొత్త కుటుంబంలో ఐక్యతను, సమైక్యతను సూచిస్తుంది. అనేక సంస్కృతులలో ఇది కుటుంబ గౌరవాన్ని, వంశ పారంపర్యాన్ని కొనసాగించడంలో భాగం. సమాజం కూడా దీనిని ఆశిస్తుంది మరియు ప్రోత్సహిస్తుంది. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం కాబట్టి చాలామంది దీనిని ప్రశ్నించకుండానే పాటిస్తారు. ఇంటి పేరు మార్చుకోవడానికి చట్టపరమైన మరియు ఆచరణాత్మక కారణాలు కూడా ఉన్నాయి. భర్త ఇంటి పేరు తీసుకోవడం వలన భార్యాభర్తలు మరియు వారి పిల్లలు అందరూ ఒకే ఇంటి పేరు కలిగి ఉంటారు. ఇది బ్యాంక్ అకౌంట్లు, పాస్పోర్ట్లు, డ్రైవింగ్ లైసెన్స్ వంటి పత్రాలను పొందడంలో మరియు అధికారిక వ్యవహారాలలో చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. పిల్లల పాఠశాల ప్రవేశాలు, వైద్య రికార్డులు వంటి వాటికి తల్లిదండ్రులు ఒకే ఇంటి పేరు కలిగి ఉండటం గుర్తింపు ప్రక్రియను సులభతరం చేస్తుంది. చట్టపరంగా ఒకే కుటుంబంగా గుర్తించబడటానికి ఇది ఒక స్పష్టమైన మార్గం. ఆధునిక కాలంలో ఇంటి పేరు మార్చుకోవడం అనేది పూర్తిగా వ్యక్తిగత ఎంపికగా మారింది. చాలామంది స్త్రీలు తమ ఇంటి పేరును మార్చుకోకూడదని నిర్ణయించుకుంటున్నారు. దీనికి కారణాలు వారి వృత్తిపరమైన గుర్తింపు, వ్యక్తిగత స్వతంత్రత లేదా కేవలం వారి పుట్టింటి ఇంటి పేరుతో ఉన్న అనుబంధం కావచ్చు. మరికొందరు తమ పుట్టింటి పేరు మరియు అత్తింటి పేరు రెండింటినీ కలిపి వాడుతున్నారు, హైఫనటెడ్ నేమ్స్. చట్టాలు కూడా ఈ మార్పులను గుర్తించాయి. కాబట్టి ఇప్పుడు ఇంటి పేరు మార్చుకోవాలా వద్దా అనేది ఆ స్త్రీ మరియు ఆమె భాగస్వామి తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. సమాజంలో అవగాహన పెరగడం, మహిళల స్వాతంత్ర్యం పెరగడం వంటివి ఈ ఎంపికలను ప్రభావితం చేస్తున్నాయి. మొత్తానికి వివాహమైన స్త్రీలు ఇంటి పేరు మార్చుకోవడం వెనుక చారిత్రక, సాంస్కృతిక, సాంప్రదాయ మరియు ఆచరణాత్మక కారణాలు ఉన్నాయి. ఇది గతంలో తప్పనిసరిగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఇది చాలా మందికి ఒక వ్యక్తిగత ఎంపికగా మారింది. ఇంటి పేరు మార్చుకున్నా మార్చుకోకపోయినా అది వారి గుర్తింపును కానీ వారి కుటుంబ బంధాన్ని కానీ ఏ విధంగానూ తగ్గించదు. ముఖ్యమైనది భార్యాభర్తల మధ్య అవగాహన మరియు గౌరవం. ఈ విషయంపై మీ అభిప్రాయాలను క్రింద కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.